Welcome to SSVtv5 news channel. Secunderabad Alwal బొల్లారంలో విద్యుత్ శాఖ అధికారి అనిల్ కుమార్ రెడ్డి ఇంట్లో ఏసీబీ అధికారుల దాడులు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మేడ్చల్ జిల్లా 2023 కీసర విద్యుత్ ఏఈగా పనిచేస్తున్న సమయంలో 12,000 రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడిన అనిల్ కుమార్. అప్పటి కేసు విషయంలో భాగంగా ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయని అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కిరాయి ఇంట్లో ఉంటున్న అనిల్ ఇంట్లో సోదాలు. 34 లక్షల నగదు, 223 గ్రాముల బంగారం, 1,76,00,000 పైగా ఆస్తుల గుర్తింపు, డిఏ కేసు నమోదు చేశాం. సాయంత్రం వరకు విచారణ కొనసాగుతుంది.
అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అండి. ఆయన టీఎస్ఎస్పీడీసీఎల్లో కీసరలో పనిచేస్తున్నారు. ఆయన ఇంతకుముందు ఆయన పైన ఒక ట్రాప్ కేసు చేయడం జరిగింది. అరౌండ్ 12,000 రూపాయలు లంచంగా తీసుకుంటూ ఏసీబీకి వారికి చిక్కడం జరిగింది. దాని తదనంతరం కొన్ని సర్చెస్ అది చేయడం జరిగిందండి. ఆ సర్చెస్లో భాగంగా దాదాపు 1 కోటి రూపాయల 76 లక్షల రూపాయల worth of properties, gold, cash అనేది దొరికింది. క్యాషే దాదాపు ఒక 34 లక్షల రూపాయలు నెట్ క్యాష్ దొరికింది. ప్లస్ అరౌండ్ 74,000 ఏమో ఆయన పర్సనల్గా ఆయన ఇది దొరికింది. అరౌండ్ 223 గ్రామ్స్ గోల్డ్ దొరికింది. సో దానిలో భాగంగా మేము డిఏ కేసు నమోదు చేయడం జరిగింది. ఆ డిఏ కేసులో భాగంగా ఈరోజు సర్చెస్ చేస్తున్నాము. ఈ సర్చెస్లో వేరే ప్రాపర్టీస్ అవి ఇవి కూడా చూస్తున్నామని దర్యాప్తు చేస్తున్నాము. దాని మార్కెట్ వాల్యూ ఇంకా చాలా హైగా ఉంటుందని నమ్ముతున్నామండి.
ఇప్పుడు ఏమైనా అదుపులో తీసుకుంటారా సార్ మళ్ళీ?
అది ఇప్పుడు దర్యాప్తు ప్రాసెస్లో భాగంగా అది ఇంకా టైం పడుతుంది. దాంట్లో భాగంగా చూసుకొని ఈవినింగ్ వరకు ఒక అసెస్మెంట్ అనేది చేయడం జరుగుతుంది.